సార్ మీ పేరేం పేరు?
సోమేష్.
సోమేష్. ఏ village?
Siddharampuram.
Okay. So friends, మా చెలకలో JCBతో పెరిగిన తుప్పలు, చెట్ల పొదలు అన్నీ క్లీన్ చేపిస్తున్నా శ్రీగంధం మొక్కలు పెట్టడానికి. ఇక్కడ వరకు వర్క్ ఫినిష్ చేశారు. సో ఇప్పుడు వర్క్ నడుస్తుంది. సో ఈత పొదలు ఇవన్నీ మొలిచాయి. సో ఈడ కనిపిస్తున్న సో ఈ చిలకంతా నాదే. పెద్ద పెద్ద బండలు. ఏమైనా బంగారం దొరికితే చెప్పు. చెప్పలేమేమో. దొరికితే నీకింత ఇస్తా. అది మళ్ళా ఎగిరేసింది చూడు కోసుకపోతే. ఇది వేప చెట్టు ఫ్రెండ్స్, పోయినసారి నరికి పిత్తే మళ్ళా ఎగిరేసింది.
మా ఫ్రెండ్ అరుణ్, గోనె అరుణ్, సో మనోడి ట్రాక్టర్లో ఈడ కొంచెం సౌడు భూమి ఉండే ఫ్రెండ్స్. ఆ సౌడు భూమి అంతా మనోడు JCBతో అంతా క్లీన్ చేసి, సో మన అన్న మంచి పనోడు. సో JCBతో ఈ సౌడంతా ఎత్తి ఇందులో పోసి అటు కట్టకు పోపిస్తున్నా. ఇటు చూడన్న, ఇటు చూడు ఒక్కసారి. ఇవన్నీ స్వీట్ మెమోరీస్ నా పిల్లలకు చూపించుకుంటా.
ఇవే గోవిందగడ్డలు. సో ఇక్కడ కూడా ఓ అన్న. సో ఫ్రెండ్స్, మొత్తానికి చాలా రోజులకు మొత్తానికి మా చెలకలో ఉడకబెట్టుకొని తినడానికి కావాల్సిన గోవిందగడ్డలు దొరికాయి. ఇవన్నీ అవే. సో ఇన్ని గడ్డలు దొరికాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మంచిగా ఉడకబెట్టుకొని తినొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, మా చిలకలో ఓ పక్క జేసీబీ, ఓ పక్క డోజర్ పనిచేస్తుంది. ఇటు చూడు.
సో ఇది అక్కడ కనిపిస్తున్న పొలానికి సైపన్. సో ఇక్కడ ఇక్కడే ఉంటుంది. ఇక్కడ బైపాస్ ఇస్తా. పీవీసీ పైపుది డ్రిప్ ఇక్కడ చిలకలోకి శ్రీగంధం చెట్లకి వెళ్తుంది. అక్కడ గేట్ వాళ్ళు బంద్ చేసుకుంటే పొలానికి పోయేటట్టుగా ఇప్పుడు సైపన్ పైప్ JCBతో తవ్వి వేపియాలి. ఇది మా పొలంలోకి సైపన్ పైప్ లైన్ తవ్విస్తున్నా. ఇది మా పొలం. సో ఈ ఈ పొలంలోంచి ఇలా మా చెలకలోంచి ఇది శ్రీగంధం పెట్టే తోట. సో దీంట్లోంచి అక్కడ బోరు పాయింట్ ఉంటుంది తాడి చెట్టు అవతల. సో అక్కడి వరకు ఆ మధ్యలో బైపాస్ ఇచ్చుకుంటా. సో డ్రిప్కు సైపన్ లైన్కు సో అక్కడి వరకు జేసీబీ పైప్ లైన్ వేస్తుంది, భూమిలో పాతేస్తుంది, భూమిలో పెడుతుంది. సైపన్ పైప్ లైన్ను జేసీబీ భూమిలో పెడుతుంది. కింద పోయాక అట్నే పోనీ, బండిలోనే ఉంచండి.
సో బోరు దగ్గర కాలువ వరదొచ్చినా బోరు కేసింగ్కి ఏం కాకుండా ఉండడానికి మా చిలకలో ఈ రాళ్ళని తెచ్చి ఈడ గద్దెలాగా పోస్తున్నా ఫ్రెండ్స్. సో ఇక పక్కకే కాలువ, దీన్ని కట్టగాలువ అంటారు. ఆయనకు ఒక నా ఇప్పుడు రాళ్ళు పోపిస్తాను కాబట్టి ఒక నాలుగు ట్రక్కులు చాలు, పోసి వెళ్ళిపో రాదిగా. ఫ్రెండ్స్ ఈ చిలకలో సో ఇక్కడ ఆ బోరు కాంచి తాడి చెట్టు అవతల JCB కనిపిస్తున్న దగ్గర బోరు పంపు ఉంది. అక్కడి నుంచి సైపన్ పైప్ లైన్ వచ్చి ఇది ఇది పొలానికి వెళ్ళే సైపన్ పైప్ లైన్. అక్కడ అక్కడ మోటార్ పోస్తుంది పొలానికి. సో మనం ఇక్కడ బైపాస్ ఇచ్చుకుంటే సో ఈ రెండింటికి బైపాస్ ఇచ్చుకుంటాం. సో ఇక్కడ ఈ పొలానికి వెళ్ళే గేట్ వాళ్ళు బంద్ చేసుకుంటే సో ఈ లైన్ ద్వారా సో ఇందులోంచి స్టేటు డ్రిప్కి వెళ్తుంది. సో ఇక్కడ గేట్ వాళ్ళు బంద్ చేసుకుంటే పొలానికి వెళ్తుంది. సో ఫ్రెండ్స్ బోరు బావి దగ్గర సైపన్ లైను సో అక్కడి నుంచి తోపిస్తున్నాం. అట్లా ఎర్జిపట్టు అది. సో ఇక్కడ బోరు బావి వరకు తోగుతుంది. సో ఆ నుంచి మోటార్ పంపు కాంచి ఇస్తే ఇదంతా చేసి సో ఇప్పుడు పీవీసీ పైపులు ఫిక్స్ చేయడం. ఫ్రెండ్స్ మొత్తానికి బ్రాసెలు కూడా ఫిట్టింగ్ చేసినాం. ఇప్పుడు సైపన్ పైప్ లైన్ స్టార్ట్ అవుతుంది. అన్నీ ఉంది అగోది. సో తొడుగుతున్నా ఫ్రెండ్స్.
గీ మునగలేడు ఆ కృష్ణగాడు ఉండనుండే ఇవాళ. తొందర తొందర మనిషి.
తొందర తొందర చేస్తే లెక్కేమడి చేస్తే అవుతుంది, తొందర చేస్తే అవుతుంది.
ఆడు ఉండనుండి అసలు నీకు. ఏయ్
ఫైబర్ ముక్క ఓకేనా?
Ramagiri Rammurthy డైరెక్టర్ సాబుది పైప్ లైన్ చూడండి ఫ్రెండ్స్.
వెళ్తాం. అబ్బా ఈడ చూడే సున్నపురాయి ఎట్లుందో. అమ్మ ఇలా సున్నపురాయి ఉంది కానీ
ఫ్యాక్టరీ పెట్టండి,
కాదు దీంట్లో చెట్లు తట్టుకుంటాయా?
అన్నీ తట్టుకుంటాయి. పైన నీకు లేదా అనే సారు ఎర్రమట్టి
అదే పైన ఎర్రమట్టి ఉంది. సున్నపురాయి భలే ఉంది ఏందే ఇలా.
కాదు కానీ నువ్వు అక్కడికి ఎందుకు పోయినావు?
ఆయన పోతా గంట లాంగ్ ఎందుకే దగ్గర సరిపోతలే.
అయిపోయింది, వస్తాడు.
మరి సపోర్ట్ చేస్తలేవు.
మళ్ళా కోసం పోదు.
వన్ ప్లస్ అనే డైరెక్టర్ సాబు, వన్ ప్లస్ ఇది.
పోతానే ఓరి ఎంత దూరం ఉంది ఇది. వన్ ప్లస్లో కొత్త మోడల్ అయితే ఇప్పుడు ఫోర్ కూడా వచ్చింది, సి త్రీ ఇది.
ఓకే
ఈడా ఆ మధ్యనా సప్పుడేక.
రేపు బ్యాక్ సైడ్ బ్లేడ్.
మొత్తానికి ఈడ విజయవంతంగా బ్రాసెలు ఫిట్ చేసిర్రు ఫ్రెండ్స్. సో ఇప్పుడు సైపన్ పైప్ లైన్ బుడుకుతుండు. పదిహేను నిమిషాలు నడిచింది. ఏ డ్రిప్కైనా నడిచినంత చాలు. వరకు పోవుడేనా?
దాంతో నెట్ రాదా?
అది వస్తుంది కాదే, ఆ మరం వస్తుంది.
పైపు గట్రా తీయాలంటే అంత లోతు తీయాలి.
ఎవరు వచ్చి మరి లేపుతానికి ఇది
చెప్పండి.
అరుణ్ ఎవరు లేకపోతే వచ్చిండా?
వచ్చాడు.
ఇంటికి వచ్చిండా?
మందు తెచ్చుకునే చల్లుకునే.
వచ్చాడు.
అదే అదే మరి మనిషిని చెప్పిన భయపడతాడు.
నువ్వు భయపడితే
మరి నేను రాకపోతే అప్పుడు ఎక్కి అంటే వస్తే ఏం చేస్తావు?
ఎక్కి మరీ భయపడితే
నువ్వేం చేస్తావురా? తెచ్చాడు అంటే వేసినట్టు.
తాటిపత్రి కప్పుకోవాలి.
నేను అడిపోయాక నువ్వు కప్పుతావు, కప్పంటే నీ పని నీకు. ఊరికాడ.
ఓకే, అది వదిలే ఇక, అది నేను పారతోటి అనుకుంటలే, ఆ నుంచి అనుకో, ఏమొద్దు. ఇదా అంతా చేయాలి లాస్ట్ చెయ్యి చెయ్యి ఇక. సో ఊడుపుకుంటే ఇక్కడి వరకు వచ్చింది. ఇదంతా బూడిపాలి, ఓ పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. టైట్ చేస్తున్నా. నేను రానా గేటు గేట్ వాళ్ళు నెప్పలు, వన్ ఫీట్ నెప్పలు.
అదే పైప్ బలగకుంటుంది. ఓకే.
రైట్, విజయవంతంగా ఇక్కడ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మా చెలకలో విజయవంతంగా మెయిన్ లైన్కు బైపాస్ కనెక్షన్ ఇచ్చి, సో ఈ బైపాస్ ఈ గేట్ వాల్ ఈ గేట్ వాల్ ఆఫ్ చేసుకుని ఆ గేట్ వాల్ ఆన్లో పెట్టుకుంటే కనుక దాని ద్వారా మాకు అక్కడున్న పొలానికి వెళ్తుంది. సో అక్కడ కనిపిస్తున్న పొలానికి వెళ్తుంది. సో ఈ గేట్ వాల్ ఆఫ్ చేసుకొని ఇది ఆన్లో పెట్టుకుంటే కనుక వాటర్ ఎయిర్ వాల్ ద్వారా ఎయిర్ అంతా వెళ్ళిపోయి ఈ గేట్ వాల్ ద్వారా వాటర్ వచ్చి ఇందులో ఫిల్టర్ అయ్యి ఇందులోంచి డ్రిప్ లైన్కి వెళ్తుంది. సో ఇందులో శ్రీగంధం పెడుతున్నాం. సో శ్రీగంధం పంటకి వెళ్తుంది.